గోదావరి నదికైనా గుడికైనా తీసుకోవాలి.
గుడికి ఇక్కడ గుడికి గ- ప్రభుత్వము ఆల్రెడీ నిధులు ఏర్పాటు చేస్తుంది.
ఓ.
మీ మున్సిపల్ అయింది ఇది. ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మీరు డబ్బులు తీసుకున్నారంటే లెక్క.
ఉమ్.
నేను మళ్ళీ ఫంక్షన్కి పోతున్నా. ఇది ఇంకొకటి ఏంటంటే బండికి కారుకు రోడ్ ట్యాక్సీ ఉంటుంది, లైఫ్ ట్యాక్సీ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇది తీసుకునే హక్కు లేదు. మీ ఎవరితోటి మాట్లాడమంటే వాళ్ళతోటి మాట్లాడతా.
దా రివర్స్ తీసుకున్నాడు మున్సిపల్ ఆఫీస్కి పోదాం.
ఒక్కసారి కమిషనర్ నెంబర్ నేను మాట్లాడతా.
కమిషనర్ నెంబర్ మా దగ్గర ఉండదు. కాంటాక్ట్
ఇప్పుడు నేను అరవై రూపాయలు నేను అరవై రూపాయలు ఇయ్యా పోనీయావా? అడ్డం తిరుగుతావా?
ఏంటిది?
నేను అరవై రూపాయలు ఇయ్యా నేను పోనీయావా?
ఎందుకు వీడియో తీస్తే భయపడతా అనుకుంటున్నా అండి?
మరి ఎట్లా మాట్లాడుతున్నావు? వీడియోది కాదు, నేను చ- నీకు భయపడడానికి కోసం కాదు చేయాల్సింది.
భయపడతా అనుకుంటున్నావా? కాదు, నువ్వు బెదిరిస్తున్నావు వీడియో తీయడానికి.
బె- ఇను ఆ, తీయు నువ్వు అది తీయు
నేను సుధా తీస్తాపాడు. బాగా చెప్తా, బాగా చెప్తా. భయపడుతుంది అనుకుంటున్నా అంటే చెప్పు, చెప్పే, చెప్పు.
ఒకసారి తీ, జరుగు. అది నువ్వు తీ, నువ్వు తీ. ఆమె పడదు, తీ. తీ.
వచ్చిన గుడికి వచ్చినా తీసుకోవాలా?
దేనికి?
మున్సిపాలిటీ
గోదావరి గోదావరికి గుడికి కట్టడానికి డబ్బులు కట్టమని చెప్పి ఎక్కడన్నా ఉన్నదా? లేకపోతే ప్రభుత్వం ఏమైనా జీవో ఇచ్చిందా?
మున్సిపాలిటీ టెండర్ ఉంటుంది, మున్సిపాలిటీ టెండర్ ఉంటుంది.
మున్సిపల్ టెండర్ ఎవరికి ఇచ్చిర్రు?
గ్రామ పంచాయతీ ఇక్కడ కాంట్రాక్టర్కి వస్తుంది.
ఆ కాంట్రాక్టర్కి ఇయ్యద్దు మీరు, అవసరం లేదు, మేము కట్టం. మీ కాంట్రాక్టర్ తోటి మాట్లాడమంటావు, కమిషనర్ తోటి మాట్లాడమంటావు, మాట్లాడతా.
మరి మాట్లాడతా.
అది అది పబ్లిక్కు వ్యతిరేకం, అన్యాయం.
అది ఇప్పుడు నేనే ఇప్పుడు మేము దొంగ మేము దొంగతనం, నేనేమంటున్నా, దొంగతనం చేసి వసూలు చేస్తలే నేను.
నేను ఇంకొకటి ఏంటంటే ఆగాగు, నేను నేను ఫంక్షన్కి పోతున్నా, నేను ఆ వసూలు చేసి అదే అంటున్నా నేను. ఇది ఇది నేను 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 ఒక సోషల్ మీడియా వర్క్ వర్కర్ని చే చేయడానికి నేను నేనేం మాట్లాడుతున్నా, నేను ఫంక్షన్కి పోవడానికి కారు తీసుకొని పోతున్నా అంటే ప్రతి ఒక్కడు లోపలికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడ ఇళ్ళ కార్లలో కూడా డబ్బులు ఇవ్వాలనా?
ఇప్పుడు అదే చెయ్యి, నువ్వు వైరల్ చేస్తావా చెయ్యి, నేను ఏమంటున్నావు కాదంటలేను కదా. అవు, డబ్బులు ఇల్లు ఎందుకు ఉంటుంది? గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లోకల్ ఉన్న వాళ్ళు ఇవ్వాలి.
ఇప్పుడు నేను ఫంక్షన్కే పోతున్నా. మరి నేను ఏమంటున్నా, నువ్వు నాకు అరవై రూపాయలు ఇస్తే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఇస్తావా, లేకపోతే ఇంకేమన్నా ఇస్తావా?
ఇస్తా అంటే పార్కింగ్ గోదావరి దగ్గర పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అలా పెట్టుకోవాలా.
నాకు ఆ- అది ఇస్తావా? అది క- నువ్వు ఆ ఫెసిలిటీ ఇస్తావా?
అవు, గోదావరి దగ్గర
మరి ఇప్పుడు నేను గోదావరి పోతలేను, గుడికి పోతలేను, నేను ఫంక్షన్కి వచ్చిన డబ్బులు ఎట్లా ఇవ్వాలి నేను నీకు?
దాన్ని గోదావరికి నువ్వు అక్కడ ఫంక్షన్ పోతున్నాడు, ఆ ఫంక్షన్ కాడికి పోతే ఇయ్యం, తీసుకోము.
ఫంక్షన్కే పోతున్నా అని చెప్పినా కానీ ఫంక్షన్కే పోతున్నా.
నాకేం చెప్పలేదు మీరు, నాకు చెప్పలేదు.